ఎన్నికల సమయంలో సీఎం వైయ‌స్ జగన్మోహన్ రెడ్డి సామాజిక పింఛన్ల పెంపు విషయమై ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని గాజువాక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి అన్నారు. ఆ ప్రకారం దశల వారీగా ఈ నాలుగున్నరేళ్లలో పెంచుతూ నూతన సంవత్సరం కానుకగా మూడు వేల రూపాయల చొప్పున ఇస్తున్నామని తెలిపారు. జీవీఎంసీ అరవై ఐదో వార్డు రాజీవ్ ఇండోర్ స్టేడియం వద్ద వైయ‌స్ఆర్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విపక్ష నేత చంద్రబాబుకి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం తెలియదన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి తన పాలన సాగిస్తున్న ఏకైక నేత జగన్ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉరుకూటి చందు, జోనల్ కమిషనర్ సింహాచలం, కార్పొరేటర్లు బొడ్డు నరసింహపాత్రుడు, రాజాన రామారావు, ఇమ్రాన్, భూపతిరాజు సుజాత తదితరులు పాల్గొన్నారు.
నాలుగు వందల పైచిలుకు పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఎలిజిబుల్ చేయడం కూడా జరిగింది. మీ అందరికీ నెలకి ఒకటో తారీఖుని గవర్నమెంట్ ఉద్యోగం జీతం పడుతుందో లేదో తెలియదు, కానీ
వస్తే రెండు వేల రూపాయలు పెన్షన్ చేస్తానన్నారు అప్పుడు అని ప్రకటించడం జరిగింది, రెండు వేలు చేస్తానని. అప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశారు? ఎలక్షన్కి రెండు నెలల ముందు, కేవలం రెండు నెలల ముందు మీ అందరికీ కూడా పెన్షన్ రెండు వేలు చేస్తారు. ఎందుకంటే మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ ఓట్లు వేసి ఆయన గెలిపిస్తారని చెప్పి ఒక భయంతో కేవలం ఓట్ల రాజకీయం చేశారు ఆ రోజు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నేను
అది ఈరోజు కొత్తగా కూడా మరి అందుకే అన్ని వాటిలో కూడా పెన్షన్లు కూడా రావడం జరిగింది. అలాగే పెన్షన్లు కానీ, అన్ని రకాల సంక్షేమ పథకాలు కానీ, ఇల్లు కానీ అన్నీ కూడా వచ్చే ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకా ఎవరైనా జెన్యూన్ కేసులు మిస్ అయిపోతే ఖచ్చితంగా వాలంటీర్ల ద్వారా, మున్సిపల్ శాఖ, సచివాలయ శాఖ సిబ్బంది ద్వారా వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ కలిగించి అప్లై చేసుకోమని చెప్పి మిగిలిపోయిన అందరికీ కూడా ఎలిజిబిలిటీ ఒకటే క్రైటీరియాగా అది.